అందరికీ నమస్కారం అండి. సీట్లు అటు వైసీపీ అవ్వచ్చు, ఇటు కూటమి పార్టీ నుంచి అవ్వచ్చు, ఉభయ గోదావరి జిల్లాలో కూడా మ్యాక్సిమం అభ్యర్థులను ఖరారు చేశారు. ఏదో అక్కడక్కడ ఒకటి అర ఏదో 4-5% మిగిలారు. మ్యాక్సిమం ఒక 80% సుమారుగా అభ్యర్థులు ఖరారు అనేది ఫస్ట్ జాబితా, రెండో జాబితాలో కూడా జరిగిపోయింది. అయితే ఇప్పుడు దాకా ఖరారైనటువంటి అభ్యర్థుల్లో బలమైన అభ్యర్థులు ఎవరు అనేది మనం ఒక్కసారి తెలుసుకుంటే, అంటే ఈ రోజుకి బలం, మరి రేపొద్దున ప్రచారాలు ఇంకా వెళ్ళొచ్చు, అధినాయకులు వచ్చి ఇక్కడ సభలు పెట్టొచ్చు, ప్రలోభాలు పెట్టొచ్చు, రకరకాల హామీలు ఇవ్వచ్చు, జనం అటు మార్చు ఇటు మార్చు, కొన్ని కొన్ని నియోజకవర్గం రాత్రి రాత్రే ఈ ఎలక్షన్ ట్రెండ్ మారిపోద్ది, రాత్రి రాత్రి వాళ్ళ ఆలోచన తీరు మారిపోయే పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. కాబట్టి స్టిల్ ఈ రోజుకి ఇక్కడ ఇతను బలమైన అభ్యర్థి అని చెప్పుకోవడానికి కొంతమంది అభ్యర్థులు అటు ఉమ్మడి పశ్చిమ, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు. వాళ్ళు ఎవరో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి విషయానికి వస్తే ఆచంట నియోజకవర్గానికి కూటమి అభ్యర్థి ఉన్నటువంటి పితాని సత్యనారాయణ బలమైన అభ్యర్థి. అతని సమీప ప్రత్యర్థి అయినటువంటి శ్రీరంగరాజు గారు, మరి ఆయన మొన్నటిదాకా సిట్టింగ్ శాసనసభ్యులు, మరి ఆయన ఎలక్షన్ బాగానే చేస్తారు, కానీ పరిపాలన విషయంలో, ఆయన ఆధిపత్య విషయంలో చాలా కామెంట్స్ ఆయన మీద వచ్చాయి, చాలా ఆరోపణలు ఆయన మీద వచ్చాయి. వైసీపీ వాళ్ళే ఒకనొక దశలో ఇసుగుపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి పితాని సత్యనారాయణ గారి మీద చాలా మోజుగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఆయనకి 80,000 మంది జనాభా ఓటర్లు ఆయన సామాజిక వర్గం ఉన్నారు, బీసీ ఓటర్లు, 30,000 కాపులు ఉన్నారు అక్కడ. ఆయనకు ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే ఈసారి జన సైనికులు, యువత పితాని గెలుపు కోసం చాలా కష్టపడతా ఉన్నారు. వాళ్ళు చక్కగా ఆయన కూడా ఉండి, ఆయన కూడా తిరిగి జెండాలు పట్టుకుని, ఎండలు ముదిరిపోతున్నా సరే పాప ఆయన కోసం చాలా కష్టపడి తిరుగుతున్నారు ఈ యువత అంతా కూడా. మేము పరిశీలనలో, మా పరిశీలన తేలింది. కాబట్టి ప్రస్తుతానికి ఆయన బలంగా ఉన్నారు, ఆయన గెలుపుకి అవకాశాలు అయితే ఇప్పుడు కనపడతా ఉన్నాయి. ఇక రెండోది విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిందే, పాలకొల్లు టీడీ కూటమి అభ్యర్థి నిమ్మల రామనాయుడు గారు. మరి ఈయన ప్రత్యర్థి గూడా శ్రీనివాస్, వీరవాసరం స్థానికేతరుడు, చెట్టుబజ్జీ సామాజిక వర్గం. అయితే ఈయన రెండుసార్లు గెలిచాడు, మూడోసారి గెలినా కూడా రెడీగా ఉన్నాడు. బలమైన నాయకుడు, రాష్ట్ర స్థాయిలోనే ఒక ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు. అయితే గూడా శ్రీనివాస్ దగ్గర ఉన్నటువంటి బలం ఏంటంటే డబ్బు ఒకటే. మరి ఆయన డబ్బుతో ఏదైనా చేస్తారంటే లేదు, ఎంత డబ్బు వచ్చినా ఏమి వచ్చినా ఇక్కడ జనం ఫిక్స్ అయింది ఏంటంటే రామనాయుడు గారంటే ఆ పాలకొల్లు నియోజకవర్గంలో ప్రతి కుటుంబంలో వ్యక్తిగా ఇతను కలిసిపోయాడు, వాళ్ళ మమేకమైపోయాడు. కాబట్టి ఖచ్చితంగా ఇతను అక్కడ బలమైన క్యాండిడేట్గా మనం చెప్పుకోవచ్చు.
ఇక దెందులూరు వైసీపీ నుంచి అబ్బయ్య చౌదరి ఉన్నారు. కూటమి నుంచి చింతమనేని ప్రభాకర్ ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ చూసుకుంటే గతంలో బలమైన నాయకుడే. అబ్బయ్య చౌదరి వచ్చిన తర్వాత అన్ని వర్గాలు ఆయన కలుపుకున్నాడు. యువకుడు కాబట్టి అతను లేటెస్ట్ ట్రెండ్గా ప్రతిదీ సోషల్ మీడియాలో పెట్టుకుంటూ జనంలో చక్కగా వినూత్నంగా ప్రచారం చేస్తూ ఏదో మట్టి మాఫియా అటువంటి చిన్న చిన్న ఆరోపణలు అయితే వచ్చాయి, కానీ సాఫ్ట్ కార్నర్, అందరిలో కలిసిపోయే వ్యక్తి. ప్రభాకర్ కన్నే కొన్ని మార్కులు ఇతనికి వేయచ్చు కాబట్టి ఇతను బలంగా ఉన్నాడు అక్కడి నుంచి వైసీపీ. తణుకు కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ బలంగా ఉన్నారు. మరి అతను ప్రత్యర్థి అయినటువంటి కారుమూరి నాగేశ్వరరావు గారు మరి మంత్రివర్యులు. మరి ఆయన మీద కూడా రైతు పరంగా చూసుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి చాలా ఆరోపణలు వచ్చాయి, జనం ఇసుపోయి ఉన్నారు కాబట్టి ఈసారి ఆరిమిల్లి రాధాకృష్ణకి పట్టం కట్టడం సిద్ధంగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అక్కడ కూడా ఆయన బలమైన క్యాండిడేట్గా మనం చెప్పుకోవచ్చు. ఇక తూర్పుగోదావరి విషయానికి వస్తే కాకినాడ సిటీలో చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ అభ్యర్థి చాలా బలంగా ఉన్నారు. ఇక్కడ ఇంకా కూటమి నుంచి ఎవరో సీట్ని డిక్లేర్ చేయని పరిస్థితి ఉంది. బహుశా బీజేపీకి వెళ్తుంది, పోతుల విశ్వం అని అనుకుంటున్నారు. ఎవరైనా కానీ రెడ్డి గారికి అది బలంగానే ఉన్నారు అక్కడ. ఇక ఇంకోటి ఏంటంటే మనకి చూసుకుంటే రామచంద్రపురంలో మరి పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ బలంగానే ఉన్నారు. ఇక్కడ మన రెండో జాబితాలోనే కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్కు డిక్లేర్ చేయడం జరిగింది. ఆయన ఇంకా ప్రచారం ప్రారంభించలేదు కాబట్టి ప్రస్తుతానికైతే ఈయన బలంగా ఉన్నారు. ఇంకా తుని చూసుకుంటే తుని అటు యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్య, ఇటు రోడ్లు భవనాల శాఖ మంత్రి వైసీపీ నుంచి దాడిశెట్టి రాజా ఉన్నారు. మరి వీళ్ళిద్దరూ చూసుకుంటే 50-50 ఛాన్స్ ప్రస్తుతానికి మనకి కనపడతా ఉంది. ఇవి మనకి తాజాగా చూసుకుంటే మరి రోజులు మారే కొలిది మరి ముందుగా మనం అనుకున్నట్టు ఎన్నికల సమీకరణలు మారుతూ ఉంటాయి. ఓకే, చూద్దాం. మరి ఇప్పుడు బలంగా ఉన్నవారు అప్పుడు బలహీనం అవ్వచ్చు, మరి లేదంటే ఇదే కంటిన్యూ అయితే వీళ్ళే గెలవచ్చు. మరి ఏది అవుద్దన్నది let's see.